మోహన్ బాబు ఫ్యామిలీలో విభేదాలు ఉన్నాయి అని, ఆస్తుల కోసం గొడవలు జరుగుతున్నాయి అని ఎప్పటి నుంచో వస్తున్నటువంటి వార్తలు ఈరోజు పతాక శీర్షికలకెక్కి, బ్రేకింగ్ న్యూస్లెక్కి, గాయాలనే దగ్గర నుంచి, పోలీస్ స్టేషన్ అనే దగ్గర నుంచి కేసుల వరకు వెళ్ళి ఆగి మళ్ళీ లేదు ఇవన్నీ కనుక అసత్యమైన కథనాలు అని చెప్పి మోహన్ బాబు ప్రకటన చేసేంత వరకు వచ్చి ఆగాయి. ఈరోజు ఉదయం నుంచి మనం పత్రికలు అంటే టీవీ ఛానళ్ళలో చూస్తూ ఉన్నాం, మీడియాలో విస్తృతమైన కథనాలు. మంచు మనోజ్ నేరుగా పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లకు వెళ్ళి అక్కడక్కడ తగిలిన గాయాలతోనే వెళ్ళారు అని, నా మీద, నా భార్య మౌనికా రెడ్డి మీద మోహన్ బాబే స్వయాన దాడి చేశారు అని చెప్పి ఆయన పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు అని, లేదు మంచు మనోజే తండ్రి అని చూడకుండా నా మీద దాడి చేశారు అని చెప్పి మోహన్ బాబు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు అని, ఆస్తుల పంపకాల విషయంలో గొడవలు జరుగుతున్నాయి అని చెప్పి పెద్ద ఎత్తున కథనాలు వచ్చాయి. మరి అసలు ఏమీ లేకుండా ఇంత పెద్ద ఎత్తున కథనాలు అయితే రావు కదా అన్న ప్రశ్న ఎవరికైనా వస్తుంది. తర్వాత మోహన్ బాబు నుంచి ఒక ప్రకటన వచ్చింది, ఇవన్నీ అసత్య కథనాలు, మీడియా ఆధారాలు లేకుండా కథనాలు ప్రసారం చేస్తూ ఉంది, ఇటువంటి అసత్య కథనాలు ఆపండి అని చెప్పి మోహన్ బాబు నుంచి ప్రకటన. ఒకవేళ అసత్య కథనాలు అయితే మోహన్ బాబు మీడియా ముందుకు వచ్చి ఇవన్నీ ఇట్లా కాదు అని చెప్పి ఉండొచ్చు. అదే సమయంలోనే మంచు మనోజ్ కూడా మీడియా ముందుకు వచ్చి ఇవి కాదు అని చెప్పి ఉండొచ్చు. ఇంతకు ముందే ఇప్పుడు మా మంచు విష్ణు వచ్చి మనోజ్ ఇంటికి వచ్చేసి వాళ్ళు గొడవ పడ్డారు అని, విష్ణు మనోజ్ మీద దాడి చేశారని ఇంతకు ముందుగానే కొన్ని విజువల్స్ కానీ బయటకు వచ్చాయి. అప్పుడు అవి లేదు అంత కనుక తప్పు అబద్ధం అని చెప్పి అప్పుడు ఖండించారు. తర్వాత ఇప్పుడేమో మంచు మనోజే నాయకంగా నా భార్య మీద నా మీద దాడి చేశారు మా నాన్నే అని చెప్పి ఏకంగా పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు, కంప్లైంట్ చేశారు అని అంటే, మరి ఇంతవరకు అసత్య కథనం అనేది వాళ్ళ కుటుంబంలో ఏదో జరిగిందంట అని చెప్పి ఒక ఊహాగానాల వరకు పరిమితమైతే పర్వాలేదు. దాడులని, పరస్పరం పోలీస్ స్టేషన్లని, ఫిర్యాదులని ఇంతవరకు వచ్చింది. మరి ఇందులో వాస్తవాలేంటి, నిజ నిజాలేంటి? ఆస్తుల కోసం నిజంగానే గొడవ జరుగుతుందా? మనోజ్ మీద వాళ్ళ భార్య మీద మోహన్ బాబు గారు నిజంగానే దాడి చేశారా, లేకుంటే మనోజ్ వాళ్ళ నాన్నకి ఏమైనా గొడవ జరిగిందా అన్న విషయాలైతే ప్రస్తుతానికి లేదు. ఇవన్నీ నిజమని చెప్పి మీడియా ఘంటాపథంగా చెబుతూ ఉన్న మోహన్ బాబు నుంచి కనుక ఒక ప్రకటన వచ్చింది కాబట్టి ప్రస్తుతానికి ఇవన్నీ కనుక ఒక క్వశ్చన్ మార్క్ దగ్గరే ఆపేయాల్సి ఉందేమో.